బుద్ధి సిద్ధి నొసగు భూసురోత్తమునకు పప్పు పాయసములు గారె కుడుము గరిక దేవదారు గన్నేరు పూలతో కోరి పూజ చే కోర్కె తీరా. బుద్ధి సిద్ధి నొసగు భూసురోత్తమునకు పప్పు పాయసములు గారె కుడుము గరిక దేవదారు గన్నేరు పూలతో కోరి పూజ చే కోర్కె తీరా.
భావం: జ్ఞానము, విజయము ప్రసాదించే భూమి మీద మరియు సమస్త దేవతలలోనూ శ్రేష్ఠుడైన గణపతిని పప్పు, పాయసములు, గారెలు, కుడుములు, గరిక, దేవదారు పత్రాలతో, గన్నేరు పూలతో మనసులోని కోర్కెలను నెరవేర్చమని పూజ చేయుదును. ఈ వీడియోను పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.